అందరికీ నమస్కారము. అందరికీ బాగున్నారా? ఏం చేస్తాండ్రు? ఎలా చేస్తారు? పండుగ పనులు ఏ విధంగా జరుపుకున్నారు? ఇగో నేను ఇవాళ మష్రూమ్ బిర్యానీ వేస్తాను చూడండి నా విధానం. ఇగో నూనె పోసుకోవాలి, స్టవ్ ముట్టించుకోవాలి, కుండ పెట్టుకున్నా నూనె పోసుకోవాలి, వేసుకోవాలి నెయ్యి ఒక 2 చెంచాలు, పత్తా వేసుకోవాలి, పత్తా బిర్యానీ పత్తా, ఒక స్టార్ పువ్వు, ఇగో జాపత్రి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, మిరియాలు ఓ 10 గల్ల, ఇగో పువ్వు, ఇది ఇలాచీలు 4, లవంగాలు 3, 4 3. ఇవి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, పుదీనా, ఉల్లిగడ్డ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కరివేపాకు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ గోలనికి ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, ఉప్పు. ఇవన్నీ మంచిగా గోలుతాయి. ఇప్పుడు సాజీర వేసుకోవాలి. ఇవి వేస్తున్నాక ఇవి ఇప్పుడు సాజీర వేసుకోవాలి, కొంచెం సగం చెంచే. ఇవి నీళ్ళు, పసుపు, ఉప్పు, పసుపు. ఇగో ఈ నూకల పిండితో కడగాలి. ఇగో వీటి మీద నూకల పిండి పోసి ఇగో గిట్లా అనాలి, గిట్లా. ఇగో ఇవి నూకల పిండి, నూకల పిండి ఇవి ఇట్లా అనాలి. ఇవి జర తాళాయి ఉండేవి కదా, మాలల్లో ఉంటాయి కదా, ఇవి ఇట్లా అనుకోవాలి. నూకల పిండి, పసుపు, ఉప్పు, ఇవి ఇట్లా అనుకోవాలి. మష్రూము, ఇగో మష్రూమ్, ఇగో మష్రూమ్, మష్రూమ్ బిర్యానీ. ఇగో తెల్లగా అయినాయి నూకల పిండి, పసుపు, ఉప్పు మంచిగా అవుతాయి ఇట్లా. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఇగో టమాటాలు ఒక 2 గడ్డలు, ఇగో పసుపు ఒక చెంచా, మష్రూమ్ వేసుకోవాలి ఇగో ఈ విధంగా. మష్రూమ్ వేసినవి బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇగో కొంచెం క్యారెట్ వేసుకోవాలి, క్యారెట్. ఇవి కొంచెం సేపు మగ్గాలి, అలాగా మూత పెట్టుకుందాం. అందాక ఇగో అన్నం పెట్టుకుందాం ఇటు. ఇగో బియ్యం కడుక్కున్న బాస్మతులు, ఇగో ఇవి ఇలా ఇటు ఉడికించుకోవాలి.
మిరియాలు ఒక 10 గల్లా, స్టార్ పువ్వు, కొంచెం సాజీరా, జాపత్రి, రెండు మూడు లవంగాలు, ఇలాచీలు. ఉప్పు వేసుకోవాలి కొంచెం, ఒక చెంచా. నూనె వేసుకోవాలి కొంచెం, ఒక 2 చెంచాలు. చూద్దాం, ఇగో ఈ విధంగా వచ్చింది. ఇట్లా కలుపుకోవాలి ఈ విధంగా. ధనియాల పొడి ఒక చెంచా, జీలకర్ర పొడి ఒక చెంచా, ఒక చెంచా గరం మసాలా అన్ని పట్టినాయి. ఇగో కారం, కారం వేసుకోవాలి 2 చెంచాలు. తగినంత వేసుకోండి, మీరు తగినంత. ఉప్పు కారము ఇందులో అన్నీ పడ్డాయి. ఇక నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే పెరుగేయద్దు, పెరుగేసుకుంటే నిమ్మకాయ వేసుకోవద్దు. ఇక మీ ఇష్టము. మేము నిమ్మకాయ పిండుకుంటే పెరుగేసుకోము, పెరుగేసుకుంటే నిమ్మకాయ పిండుకోము. ఏదన్నా ఒకటే వాడతాం. మీ ఇష్టం ఉంటే ఎట్లా చేసుకుంటే అట్లా. మేము నిమ్మకాయ పిండుకుంటాం. పోసుకోవాలి. ఇవన్నీ మంచిగా మగ్గాలి. ఇక నీళ్ళు పోసుకోవాలి. ఇక దీనెడు ఓ 2 గ్లాసులు, 2 గ్లాసులు అయినా సరే, 2 గ్లాసులు, 2 గ్లాసులు నర, 2 గ్లాసులు అయినా సరే, 2 గ్లాసులు. ఇది కొంచెం సేపు సిమ్ములు ఉంచుకుందాం. ఇవి జర మగ్గాలి. ఈ అన్నం ఇవన్నీ మనము ఆనియన్స్ ఎంచుకునేదాకా ఇవి మూత పెట్టుకొని పెట్టుకుందాం. లోపల మనం ఆనియన్స్ వేస్తాం. కడాయి పెట్టుకున్నా, స్టవ్ ముట్టిస్తున్నా. ఇవి ఆనియన్స్ ఎంచుకోవాలి. ఇగో ఇందులో ఉప్పు వేసుకోవాలి కొంచెం, వేగిపోతాయి. ఉడుకుతుంది మష్రూమ్ బిర్యానీ. బగారా అంటారు, మేమైతే బిర్యానీ అంటాము. మీరేమంటారో కామెంట్ ద్వారా చెప్పండి. దీనికి ఉప్పు కారం అన్నీ దీనికే చూసుకోవాలి, ఇక అన్నీ ఉంటాయి. సిమ్ములు ఉంచుకుందాం.
గ్యాస్ కట్టేస్తున్నా. ఇగో ఇవి అయినాయి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఉడుకుతుంది ఇది, ఇది ఉడుకుతుంది. ఇది 8% ఉడకాలి. ఇది 8% ఉడికితే చాలా బాగుంటుంది. ఇంకా జర ఉడకాలి. కొత్తిమీర, కుండలు కదా, గుమాయిస్తుంది, మంచిగా ఉన్నది. గుమగుమలు ఆడుతుంది, గుమగుమలు. అయింది. ఇవి ఇంట్లోకి తీసుకుంటున్నాము. గ్యాస్ కట్టేస్తాను. 80% ఉడకాలి ఇది, 80%. ఇక మష్రూమ్లను ఇంట్లోకి తీసుకున్నాము. ఇగో ఇది అన్నం, ఇవి ఇంట్లోకి పోసుకోవాలి. ఇట్లా ఒక్కసారి హైలో పెట్టుకోవాలి. వీటిని మంచిగా ఈ విధంగా అనుకోవాలి. ఈ విధంగా మంచిగా సమానం అనుకోవాలి. సమానం ఇవి వేసుకోవాలి. ఇవి ఆనియన్స్ మనం నూనెలో గొలిచినవి వేసుకోవాలి. కొంచెం క్యారెట్ ఉన్నది, క్యారెట్ కలర్ఫుల్గా ఉంటుందని వేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర, 2 చెంచాలు, 2 చెంచాలు వేసుకోవాలి ఈ విధంగా. పెట్టుకోవాలి. ఇక మూత పెట్టుకొని దీని మీద ఏదైనా బరువు పెట్టాలి. అల్లం వెల్లిగడ్డ మేము ఎప్పటిదప్పుడు దంచుతాం, ఇలా అల్లం వెల్లిగడ్డనే దంచుకుంటాం ఎప్పుడన్నా. ఇట్లా పెట్టుకోవాలి దమ్ము, చాలా బాగా అవుతుంది. ఇక ఇట్లా పెట్టి ఒక్కసారి హైలో పెట్టాలి, ఒక్కసారి సిమ్లో పెట్టాలి. మష్రూమ్ బిర్యానీ ఎందాక వచ్చిందో చూద్దాం. గ్యాస్ బంద్ చేసుకోవాలి, స్టవ్ బంద్ చేసుకోవాలి. కలర్ఫుల్ కలర్ఫుల్ మష్రూమ్ బిర్యానీ ఇగో <clears throat> చూడండి, చూసినావా ఎంత బాగా వచ్చింది? గుమగుమలాడుతుంది. ఇగో మష్రూమ్ బిర్యానీ ఇగో చాలా బాగున్నది. మీరు కూడా చేసుకోండి. మేము ఇట్లా ఇవన్నీ మేము అందాద కామాన వండేటోళ్ళము, మీకు కొలతలు చెప్తున్నాం. ఇది ఇప్పుడు పావు దక్క 2 కిలోల అన్నం. ఇగో ఇగో మష్రూమ్ బిర్యానీ ఇగో కలర్ఫుల్. నిమ్మకాయ కూడా అన్నంలో పిండిన నిమ్మకాయ పిండుకొని కర్రీ వేసుకోవాలి. కర్రీ ఆలుగడ్డ కుర్మా, ఒక ఆలుగడ్డ పెట్టుకొని మటన్ కూడా ఏం చెయ్యదు. ఇగో ఒక మష్రూమ్ పెట్టుకోవాలి, ఆలుగడ్డ పెట్టుకోవాలి, మంచిగా తినాలి. ఇగో ఈ విధంగా చూపిస్తే ఇగో.
చాలా బాగున్నది. మీరు కూడా చేసుకోండి. నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటా మళ్ళా.